సో మనకు 25వ తారీఖు ఫిబ్రవరి నెల 25వ తారీఖు అంటే ఈ రోజు మార్నింగ్ 2 గంటల నుంచి 2 గంటల 30 నిమిషాల మధ్యన భక్తులు కోడూరులో నుంచి ఉలగట్టుపాడు మరియు కన్నెగుంట ఎస్టీ కాలనీ నుంచి కొద్దిమంది భక్తులు అడవిలోకి ప్రవేశించడం ద్వారా గుండ్లకోన ఫారెస్ట్ ఏరియా నుంచి, ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే దాన్ని కేవీ బావి బీట్ అని అంటారు రేంజ్, అక్కడి నుంచి తలకోన శివాలయానికి అడవి గుండా వెళ్ళడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే వారిని సాయంకాలం పూట డిఎఫ్ఓ వాళ్ళు, అంటే 24వ తారీఖు సాయంకాలం పూట ఎలో చేయలేదు డిఎఫ్ఓ అండ్ సిబ్బంది. అయినప్పటికీ కూడా వాళ్ళు అనాథరైజ్డ్గా లోపలికి వెళ్ళడం జరిగింది. ఈ లోపలికి వెళ్ళడం జరగడం వల్ల అక్కడ ఎలిఫెంట్స్, వైల్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. వైల్డ్ ఎలిఫెంట్స్ ఉన్నప్పుడు అందులో ఉండే వాళ్ళు ఏం చేశారంటే బేబీ ఎలిఫెంట్స్ కనపడ్డప్పుడు వాటిని కొంచెం అదిలించడానికి సౌండ్ చేయడం జరిగింది. యూటెన్సిల్స్, గ్లాసులతో సౌండ్ చేస్తే సో ఆ బేబీస్ ఎలిఫెంట్ మదర్స్ వచ్చేసి రిటాలియేషన్లో వీళ్ళ మీద రావడం జరిగింది. సో ఇదంతా కూడా ఎస్పీ గారు ఫీల్డ్ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఎవరైతే అక్కడి నుంచి సేఫ్గా బయటకు వచ్చారో వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు చెప్పారు. సో దానివల్ల రిటాలియేట్ అవ్వడం వల్ల ముగ్గురు చనిపోవడం జరిగింది. ముగ్గురు చనిపోయారు, అలాగే ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు, ఇద్దరు స్వల్పంగా గాయపడ్డారు. ఆ చనిపోయిన వాళ్ళు కూడా Tupakula Chengal Rayudu, resident of Kannegunta ST colony, ఇతని వయసు 35 సంవత్సరాలు. తర్వాత తుపాకుల మనెమ్మ, ఈమె కూడా కన్నెగుంట ఎస్టీ కాలనీ వాసి, 30 సంవత్సరాలు. అండ్ వంకాయల దినేష్, ఇతను వచ్చేసి ఉర్లగట్టుపోడు, కోడూరు మండలం. సో ఇతను కూడా 30 సంవత్సరాలు ఉంటుంది. ఈ ముగ్గురు కూడా డైడ్ ఆన్ స్పాట్, అక్కడే చనిపోవడం జరిగింది. ఇక సివియర్లీ ఇంజూర్ అయిన వాళ్ళు ఎవరయ్యా అంటే పరిగెల రాజశేఖర్ మరియు ఇంకొక పాపమ్మ అని ఇంకొకరు కూడా సివియర్గా ఇంజ్యూర్ అయ్యారు. సో వీళ్ళిద్దరూ కూడా, రాజశేఖర్ వచ్చేసి మనకు హాస్పిటల్ వచ్చేసి అమరా హాస్పిటల్లో ఉన్నారు. వారు అక్కడ ఐసీయూలో ఉన్నారు. అంటే రిబ్ కేజ్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఎముకలు దెబ్బతినడం వల్ల ఐసీయూలో ఉన్నారు. బట్ ప్రాణానికి ఏం ప్రమాదం లేని డాక్టర్స్ చెప్పారు. ఎవరైతే ఈమె ఇంకొక ఉన్నారో ఆవిడ వచ్చేసి రూయా హాస్పిటల్కి వెళ్ళారు, ఆమె చిన్న ఆవిడ. సో అక్కడికి వెళ్ళారు. సో ఆవిడ కూడా అక్కడ మంచిగానే ఉన్నారని చెప్పడం జరిగింది. వీరికి మొత్తం కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు అన్ని రకాల, అంటే వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వైద్య సదుపాయాలు కూడా ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది.
మరొక ఇద్దరు గాయపడ్డారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిహెచ్సి కోడూరులో ఉన్నారు. ఈ కోడూరులో ఉన్నవారు T Venkata Subbaiah and T Venkata Ratnamma అనే వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకరికేమో కాలికి దెబ్బ తాకింది, మరొకరికేమో కంపాలో పడడం వల్ల వీపంతా కూడా గీరుకొని పోవడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా సేఫ్ గా ఉన్నారు, ఎటువంటి ప్రమాదం కూడా పెద్ద ఇంజురీస్ వీళ్ళకి కాలేదు. వీరితో నేను అంటే ఆ సిఎస్సి కోడూరు డాక్టర్తో కూడా పర్సనల్ గా మాట్లాడడం జరిగింది. డిఎంహెచ్ఓ గారు మరియు డీసీ ఆరోగ్యశ్రీ ఇద్దరు కూడా పేషెంట్స్ వాళ్ళ బంధువులతోని అలాగే వాళ్ళ ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్ తోని హెడ్ ఆఫ్ the hospitals తోని కంటిన్యూస్ టచ్ లో ఉన్నారు. వారికి కంప్లీట్ గా క్యాష్లెస్ ట్రీట్మెంట్, అలాగే ఎటువంటి ఉన్నత వైద్య సదుపాయాలు అవసరం ఉన్నా కూడా టేక్ కేర్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఈ ముగ్గురు చనిపోయారో వారికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వచ్చేసి కోడూరు ఎమ్మెల్యే గారు అలాగే డిఎఫ్ఓ గారు ఆ కోడూరులో ఉన్నటువంటి వాళ్ళ కాలనీకి వెళ్ళేసి కూడా అందివ్వడం జరిగింది. అయితే ఒకరికి మాత్రమే బ్యాంక్ అకౌంట్ ఉంది ఫ్యామిలీలో, వాళ్ళకి వెంటనే ఇష్యూ చేశారు. మిగతా ఇద్దరికి ఎస్టీకి సంబంధించిన వాళ్ళకి ఆధార్ కార్డు కానీ ఇటు బ్యాంక్ అకౌంట్ కానీ సదుపాయం లేకపోవడం వల్ల వాటిని కూడా ఇప్పుడు బ్యాంకులో కెనరా బ్యాంక్ పంపించాము. అది ఫ్లెక్సిబుల్ ఈకేవైసీ మెథడ్లో ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. లేదా రేపు సెలవు కాబట్టి maybe day after tomorrow open చేసి అవి కూడా వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేస్తాము. ఇంజ్యూర్ అయిన వాళ్ళకి కూడా 2 లక్షల రూపాయల చొప్పున ఇస్తున్నాము. అది కాకుండా వైద్య ఖర్చులన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. సో దానికి సంబంధించి కూడా చర్యలు తీసుకుంటున్నాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రేపు మనకు శివరాత్రి ఉంది. మనకు ఇటు గుండ్లకోనలో ఉంది శివాలయము, అలాగే తలకోన వచ్చేసి తిరుపతిలో వచ్చేసేటువంటి అక్కడ ఉంది. భక్తులందరూ కూడా ఏం చెప్తున్నారంటే మేము 100 సంవత్సరాల నుంచి ఈ రూట్లో వెళ్తున్నాము, మేము వెళ్ళాల్సిందే అని కొంత మాట్లాడుతున్నారు. మరి కొంతమంది భక్తులు వచ్చేసి మేము క్రాకర్స్ తీసుకొని వెళ్తాము, ఇలా వెళ్తాము అని కూడా అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఇటు ఎస్పీ గారితోని అటు డిఎఫ్ఓ గారితోని మరియు ఎమ్మెల్యే గారితోని కూడా ముగ్గురితోని కూడా మాట్లాడడం జరిగింది. మధ్యాహ్నం డిప్యూటీ సీఎం గారు కూడా అధికారులందరితో కూడా సమీక్ష చేయడం జరిగింది. కలెక్టర్, ఎస్పీ, డిఎఫ్ఓ మరియు ఉన్నతాధికారులతోని. వారు సూచించిన సూచన ఏంటంటే ఆ టెక్నికల్ గా తెలిసిన వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఏనుగుల గుంపు ఒక్క రోజులో 35 నుంచి 40 కిలోమీటర్లు సంచరిస్తూ ఉంటుంది అడవిలో. రెండవది 8 కిలోమీటర్ల దూరం నుంచి అది మనుషుల వాసన పసిగట్టగలిగేదిగా ఉంటుంది. ఎందుకంటే చిన్న బేబీస్ ఉన్నాయి కాబట్టి ఎలిఫెంట్స్ కూడా చాలా ఒక రకమైనటువంటి ఉధృతిలో ఉంటాయి. కాబట్టి భక్తులందరికీ సూచనలు చేసేది ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అడవిలోకి వెళ్ళకూడదు. అడవిలోకి వెళ్ళడమే కాకుండా మేము క్రాకర్స్ కాలుస్తామంటే మీరు అడవిలోకి వెళ్ళి క్రాకర్స్ కాలిస్తే అవి ఇంకా కూడా భయం చెంది ఇంకెక్కువగా కూడా భయానకంగా ప్రవర్తిస్తాయి. రెండోది, మీరు అలా అడవిలో కాల్చడం వల్ల అవి మళ్ళీ గ్రామాల వైపు పరిగెత్తుతాయి. పరిగెత్తినప్పుడు గ్రామాల మీద పడితే మరింత ఇబ్బంది కూడా ఏర్పడుతుంది. కాబట్టి సో భక్తులు ఎవరూ కూడా ఎవ్వరూ లోపలికి వెళ్ళడానికి లేదు. ఇటు ఎస్పీ గారు అండ్ డిఎఫ్ఓ గారు, ఫారెస్ట్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరం కూడా అన్ని అఫీషియల్ రూట్స్, అన్అఫీషియల్ రూట్స్ అన్ని కూడా పహారా కాస్తున్నాము. మరియు వీళ్ళకి తెలియకుండా కూడా ఎవ్వరూ లోపలికి వెళ్ళకూడదని విన్నవిస్తున్నాము. సో దయచేసి భక్తులందరూ గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అడవిలోకి వెళ్ళవద్దు. ఏ విధంగా మీకు ఎంత తెలిసినప్పటికీ కూడా దయచేసి ఎవరి మాటలు విని లోపలికి వెళ్ళకండి. సో మీకు దైవానికి అంటే శైవారాధన, మీకు దేవాలయాలకు వెళ్ళాలన్నప్పుడు అఫీషియల్ రోడ్ రూట్ ఏదైతే ఉంటుందో దాంతో మాత్రమే వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. ఇక గుండ్లకోన వచ్చేసి పూర్తిగా కూడా అడవిలో ఉంటుంది. అడవిలో ఉండడం వల్ల అక్కడికి ఎవరిని అనుమతించట్లేదు. అయితే గ్రామస్తులు మేము 100 సంవత్సరాల నుంచి అక్కడ పూజలు చేస్తున్నాం, వైకోట నుంచి మేము అక్కడికి శివుడి యొక్క ప్రతిమలు తీసుకెళ్తాము, దానికి కూడా మేము ఈ ఒక 40 మంది వెళ్తాం, బస్సులో వెళ్తామని కూడా రిక్వెస్ట్ చేస్తే కూడా ఇప్పుడున్న పరిస్థితి వల్ల ఏనుగులు మళ్ళీ దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి వారిని డిఎఫ్ఓ గారు, ఎస్పీ గారు, నేను, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు అందరం కూడా మాట్లాడుకుని ఒక నలుగురిని, ఎస్పీ గారు, నేను, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు అందరం కూడా మాట్లాడుకుని ఒక నలుగురిని మాత్రమే ప్రతిమలతో సహా పూర్తిగా ఎనిమల్స్ ట్రాకింగ్ చేస్తూ పూర్తి స్థాయి సన్నద్ధతతోని తీసుకువెళ్లి అక్కడ వారికి కావాల్సిన పూజలు చేయించి మళ్ళీ రిటర్న్ రావడం జరుగుతుంది. ఇది తప్ప ఇంకెవ్వరిని కూడా ఎలో చేసేది లేదు. భక్తులందరూ గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ కూడా సొంతంగా అడవిలోకి వెళ్ళకండి. ఏనుగులు గ్రామాలకు వచ్చి మన మీద పడ్డప్పుడు మనము అన్ని రకాల చర్యలు చేయగలము. కానీ మనమే అవి ఉండే చోటు, ఎప్పుడు కూడా డీప్ ఫారెస్ట్ లో సంచరించే చోటుకు మనం వెళ్ళి వాటి దగ్గర డిస్టర్బెన్స్ చేస్తే మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అక్కడ అవి డిస్టర్బ్ అయినప్పుడు మళ్ళీ సమీప గ్రామాల వైపు అవి వెళ్ళి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా ఎక్కువగా డిస్టర్బెన్స్ అవుతుంది. సాధారణంగా ఇప్పుడు మనకు కోడూరు రేంజ్ లో 2 ఏనుగు గుంపులు తిరుగుతున్నాయి. ఒకటేమో పూర్తిగా నాన్ వైలెంట్, ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ లేదు. ఒకటి ఇది మాత్రము చిన్న బేబీస్ ఉండడం వల్ల కొంత వైలెంట్ గా ఉన్నది. అది కూడా మనం డీఫారెస్ట్ కి వెళ్ళి డిస్టర్బ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరూ కూడా డీఫారెస్ట్ కి వెళ్ళకూడదు. ఫారెస్ట్ లోకి వెళ్లకుండా బయటి నుంచే రోడ్డు మార్గాల గుండా మీరు దేవాలయాలకు చేరుకోండి. ఒకవేళ ఆ గుండ్లకోన ఒకటి మాత్రం డీఫారెస్ట్ లో ఉంది కాబట్టి అది మేమే అన్ని రకాల సన్నద్ధతోని ఒక నలుగురిని విగ్రహాలను తీసుకెళ్లి పూజ చేయించడం జరుగుతుంది. దయచేసి మీడియా వారు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి, రేపు శివరాత్రి ఉంది కాబట్టి అందరు భక్తులకు ఇది అర్థం చేసుకుని దయచేసి సహకరించాలని కోరుతున్నాం.